దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీతో ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని పంచుకోవడానికి దేవుడు నాకు చూపించినటువంటి గొప్ప మేలును బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి ప్రియ దేవుని సంగమా, దేవుని బిడలారా, మనం అందరము కూడా ఉదయకాలమున దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, మనము దేవునితో సహవాసం చేయడానికి, దేవునితో మనము అంటుకట్టబడి జీవించడానికి ఈ ప్రార్థన, వాక్యము అనేటువంటి ఇవి రెండు కూడా చాలా ప్రాముఖ్యంగా పనిచేస్తాయన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మనలో అనేక కార్యములను చేయడానికి కలిగినటువంటి సమర్థుడు మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు అన్నటువంటి విషయాన్ని మరొక్కసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మరి నేటి దినాన సమస్తమును నీలో జరిగించు దేవుడు, సమస్తమును నీతో కూడా జరిగించు దేవుడు అన్నటువంటి మాటని నిమిత్తమై మనము కొద్దిసేపు వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. భక్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరవ వచనంలో, నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే. ప్రియ దేవుని బిడ్డలారా, నానా విధములైనటువంటి కార్యములు అని అంటే ఆత్మీయ ఆత్మీయ సంబంధమైనటువంటి కార్యములు నానా విధములుగా ఉన్నవి. శరీర సంబంధము, లౌకిక సంబంధమైనటువంటి కార్యములు కూడా నానా విధములుగా ఉన్నవి. కానీ దీనిని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానం కావాలి. నానా విధములైనటువంటి కార్యములు కలవు. లోకములో నీకు సంతృప్తిని కలగజేస్తున్నట్లుగా కలగజేసి తుదుకు నిన్ను మరణానికి, అవమానానికి అప్పచెప్పేటువంటి కార్యములు కలవు. యలోక సంబంధమైనటువంటి ఆలోచనలతో నిన్ను మమేకము కానీయకుండా పరలోక సంబంధమైనటువంటి ఆలోచనలతోనూ వాక్య సంబంధమైనటువంటి నడవడికతోనూ నిన్ను మమేకమై మమేకమయ్యేలా చేసి ప్రభువుకు దగ్గర చేసేటువంటి కార్యములు కూడా కలవు. కానీ అన్నిటినీ జరిగించువాడు అంటే ఆత్మీయ సంబంధమైనటువంటి కోరికలను శరీర సంబంధమైనటువంటి కోరికల నుండి వేరుపరిచి ఆత్మీయ సంబంధమైనటువంటి కోరికలను కోరుకుని ప్రభువుకు దగ్గరగా బ్రతకడానికి ఇష్టపడేవారిలో కార్యములు జరిగించేవాడు. ఆత్మ సంబంధమైనటువంటి కార్యములు కాక లౌకిక సంబంధమైనటువంటి కార్యములకు అలవాటు పడి వాటిలో ఉన్నటువంటి చెడును గ్రహించే విధమైనటువంటి స్థితిలోకి కూడా మనుషుల్ని మార్చగలిగేటువంటి కార్యములను చేయగలిగినటువంటి దేవుడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు.
మన జీవితంలో మనము ప్రతి ఒక్కటి కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. అంటే నాకు ఈ వయసు వచ్చినప్పుడు, నా బిడ్డకి ఈ వయసు వచ్చినప్పుడు ఇది జరగాలి, నా బిడ్డ ఈ వయసు దాటి కొంచెం పెద్ద వయసుకు వెళ్ళాక ఇది అందుకోవాలి, లేదా నా బిడ్డ ఆ వయసు దాటి ఇంకొక వయసుకు వచ్చాక, నడిమి వయసుకు వచ్చాక, వివాహ వయసుకు వచ్చాక వివాహం చేయాలి, ఉన్నత స్థితిలో బిడ్డను నిలబెట్టాలి, లేదా నా కుటుంబం ఉన్నత స్థితిలో ఉండాలని ముందుగానే అందరూ అన్నీ ప్లాన్ చేసుకుంటుంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది, మనం గీసుకున్న పరిధిలోనే మనం నిలబడడానికి ప్రయత్నం చేస్తాం. కానీ దేవుడు మన భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు. మనం ప్రస్తుత కాలాన్ని చూచి ఇదిగో మనం ఇలా ఉంటే చాలు అని ఆశపడేటువంటి, సంతృప్తి పడేటువంటి జీవితాలు మనవే. దేవుడు నిన్ను నన్ను మాత్రము ఒక ఉన్నత స్థాయిలో ఉంచడానికి ప్రయత్నం చేస్తాడు. ఒక ఉన్నత శిఖరాన్ని ఎక్కాలి అని అంటే అనేక శ్రమలు పడుతూ రావాలి. ఒక ఉన్నత పాత్రని మనం సంపాదించుకోవాలంటే అనేక ఆత్మీయ పోరాటాలు అనుభవిస్తూ రావాలి. అందుకనే నానా విధములైనటువంటి కార్యములు కలవనన్న క్రైస్తవుని జీవితంలో. క్రైస్తవుడు లోకంలో ఉండడం కూడా నేర్చుకుని ఉంటాడు, లోకంలో బ్రతకడం నేర్చుకుని ఉంటాడు. ఆ లోకంలో బ్రతుకుతున్నటువంటి బ్రతుకు తన సంతృప్తి తనకు సంతృప్తిని ఇవ్వలేదన్నటువంటి విషయాన్ని గ్రహించేటువంటి స్థితిలో కూడా ప్రభువే నిలబెడతాడు ఆ క్రైస్తవుడిని. ఎందుకనంటే క్రైస్తవుడు రక్షింపబడినటువంటి ఆత్మ, క్రీస్తుని ఎరిగినటువంటి ఆత్మ, క్రీస్తును ఎరిగినటువంటి ఆత్మ నశించిపోవడం క్రీస్తుకి ఎంతమాత్రం ఇష్టం లేదు. మీరు పరిశుద్ధ లేఖన భాగాన్ని కనుక గమనించినట్లయితే ఆయన్ని ఎరగనటువంటి జనము దగ్గరికి వెళ్ళి ఆయన సువార్త ప్రకటించాడు. ఆయనని తెలుసుకోన తెలుసుకోలేనటువంటి జనముని ఆదరించాడు, వారి గాయాల్ని కట్టాడు. మరి అటువంటి వారినే ప్రేమించినప్పుడు తెలిసి తెలిసి దేవుణ్ణి ఎరిగి నీవు నాశనానికి పోతావు అన్నటువంటి విషయాన్ని గుర్తెరిగినటువంటి దేవుడు నిన్ను ఎలా విడిచిపెడతాడు అనుకుంటున్నావు? ఈ దినాన నానా విధములైనటువంటి కార్యములు కలవు నీ జీవితంలో. సమస్త విధములైనటువంటి కార్యములు జరిగించువాడు మాత్రం దేవుడే. కానీ నీలో ఆత్మీయ సంబంధమైనటువంటి కార్యాలు కలుగుతున్నాయి అంటే నీ జీవితంలో ఆశీర్వాదానికి మెట్లు దేవుడు ఏర్పాటు చేస్తున్నాడని అర్థం. దేవుడు నిన్ను ఒక గురి వైపు నడిపిస్తున్నాడని అర్థం. దేవుడు నీకు ఒక భవిష్యత్తుని, ఒక ఒక పూల బాటను ఏర్పాటు చేస్తున్నాడని అర్థం. కానీ ఆ పూల బాటలకు వెళ్లే ముందు అనేక సమయాల్లో, అనేక సందర్భాల్లో ఈ ఆత్మీయ పోరాటం వల్ల నాకు వచ్చిన లాభం ఏంటి, నేనేం నేను నా నాకేం సంతృప్తి కలుగుతుంది అనేటువంటి ఆలోచన నీకు వస్తుంది. కానీ ఆత్మీయ పోరాటంలో ఉండేటువంటి గొప్ప లక్షణం చెప్పమంటారా? నీ ఆత్మ ప్రభువులో ఎదుగుతుంది. ప్రభువులో ఎదిగే కొద్దీ నీకు నీ నీకు దేని మీద చింత కలగదు, దేని మీద బాధ కలగదు, దేని మీద నీకు ఇబ్బంది కలగదు, ఏది నిన్ను ఎక్కువగా బాధించదు. ప్రియ దేవుని బిడ్డలారా, కృపావరములు, అందుకనే ఆ నాలుగో వచనాన్ని కానీ మీరు చదివినట్టు కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభు ఒక్కడే, నానా విధములైన కార్యములు కలవు కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించువాడు దేవుడు ఒక్కడే. ఇప్పుడు కృపావరాలు పొందుకున్నటువంటి గొప్ప దైవ సేవకులు కానివ్వండి, ఆత్మీయ వరాలను పొందుకున్న గొప్ప దైవ సేవకులు కానీ, వీళ్ళు వేరు వేరు కృపావరాలు పొందుకుని ఉండొచ్చు. ఒకరికి స్వస్థపరిచేటువంటి ఆత్మ ఉండొచ్చు, ఒకరికి ఇదిగో వాక్య బోధన చేసేటువంటి ఆత్మ ఉండొచ్చు, ఒక మంచిగా ప్రార్థన చేసేటువంటి ఆత్మ ఉండొచ్చు, పరిచారకుడిగా నిలబడేటువంటి ఆత్మ ఉండొచ్చు. కానీ కృపావరములు నానా విధములుగా ఎట్లయితే ఉన్నాయో ఆత్మ ఒక్కడే ఎలా ఉన్నాడో కార్యాలు కూడా నానా విధములుగా ఉన్నాయి నాన్న. యలోక సంబంధమైన కార్యాలు ఉన్నాయి, దేవుని సంబంధమైన కార్యాలు ఉన్నాయి. కానీ నువ్వు గ్రహించడానికి కనుక ప్రయత్నం చేస్తే, నువ్వు అర్థం చేసుకోవడానికి కనుక ప్రయత్నం చేస్తే దేవుడు నీతో మాట్లాడతాడు ఖచ్చితంగా. ఈ నానా విధములైనటువంటి పరిస్థితుల నుండి దేవుడు నిన్ను విడిపించి నీతి ఏదో, భక్తి ఏదో, మాన్యత కలిగినటువంటి మార్గం ఏదో, సమస్తమును నీలో మంచి కొరకై జరిగించగలిగినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో దేవుడు నీకు తేటగా బయలుపరుస్తాడు. ఈ దినాన ఏ కార్యాలు తెలుసుకోలేకుండా నానా విధములైనటువంటి కార్యములలో వేలు పెట్టి నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో. మంచి కార్యములు నీ కోసం దాచబడి ఉన్నవి. నానా విధములైన కార్యములు కలవు. కృపావరములుగా, ఆత్మీయ వరములుగా, ఆత్మీయ కార్యాలుగా చాలా ఉన్నాయి. ఇహలోక సంబంధమైనటువంటి కార్యములు ఒక మనిషి ఇరుక్కుంటే వాడిలో మార్పును కలిగజేసి తిరిగి వాడిని మంచి బాటలోకి నడిపించగలిగినటువంటి కార్యము దేవుడు చేయగలడు. లేదా ఒక మనిషిని నశించిపోయేటట్లుగా భ్రష్టత్వానికి, వాడి బుద్ధి మారదని తెలిసిన తర్వాత వాడిని భ్రష్టత్వానికి అప్పచెప్పగలిగినటువంటి శక్తి కూడా దేవునికి ఉంది. వీటన్నిటినీ జరిగించువాడు దేవుడే. కానీ మంచి చెడుల్ని ఆయన జతపరచడానికి కలిగినటువంటి కారణం ఏంటి అని అంటే విచక్షణ కలిగినటువంటి ఆత్మ. సుఖ దుఃఖములు దేనికి జతపరచాడు అని అంటే దుఃఖము పొందుకున్న తర్వాత సుఖము తీపి ఎలానో ఉంటుందో మనకు తెలుస్తుంది. ఈ లోకంలో తిరిగి తిరిగి ప్రభు దగ్గరకు వచ్చినాకే ప్రభు ఇచ్చేటువంటి ఆ రక్షణ ఏంటో మనకు తెలుస్తుంది, ప్రభు ప్రేమ ఏంటో తెలుస్తుంది. ఇది నాన్న నీ జీవితంలో కూడా నానా విధములైన కార్యములు జరుగుతున్నాయేమో. అన్నిటినీ జరిగించువాడు ప్రభు ఒక్కటే అంటే నా జీవితంలో వస్తున్నటువంటి శాపాలను కూడా దేవుడే జరిగిస్తున్నాడు అనుకుంటామేమో. దేవుడు అనుమతి మాత్రమే ఇస్తాడు. నిన్ను శపించాలనే కనుక దేవుని ఉంటే ఈ దినాన్ని కూడా నువ్వు ఉనికిలో ఉండవు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మరొకసారి ప్రభు పాదాలు ఎదుట ప్రాధేయపడుతూ నానా విధములైనటువంటి కార్యములలో ఏ కార్యము నీదో, ఏ కార్యము లోకముదో తెలుసుకోలేనటువంటి స్థితిలో నేను ఉన్నాను ప్రభువా అనేటువంటి స్థితిలో కనుక నీవు ఉన్నట్లయితే ప్రభు సన్నిధిలో ప్రాధేయపడదాం. దేవుడు తేటగా మనకు బయలుపరిచి అన్నిటినీ జరిగించువాడు ఆయనే. కానీ మనకు క్షేమకరమైనటువంటిది ఏంటిదో ప్రభు మనకు అనుగ్రహించి ఆయన ఆయన రాజ్య నివాసులుగా మనల్ని మార్చి భద్రపరిచి నడిపించి కాపాడునుగాక.
ఆమెన్. ప్రభు కృప మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అయినటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం. బిడ్డలందరినీ బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ అనుదిన దేవుని వాగ్దా వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డల జీవితంలో ఇది మొదలుకొని నూతన కార్యములు జరుగును గాక. అయా నానా విధములైనటువంటి శోధనల చేత, ఆయన ఇబ్బందుల చేత బాధపడుతున్న బిడ్డలందరి జీవితాల నుండి వాటన్నిటిని విడిపించి బిడ్డలకి కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇతని దీవెనలతో బిడ్డల్ని నింపి నడిపించండి, సర్వ సమృద్ధిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న బిడ్డల జీవితంలో కార్యములు జరుగునుగాక. ఇది మొదలుకొని ఆశ్చర్యకరమైనటువంటి ప్రవణన నీ వెలుగులోకి బిడ్డల్ని నడిపించి గొప్పవారిని చేసి సర్వసమృద్ధిలోకి నడిపించి ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డల్ని నడిపించండి, సర్వ సమృద్ధులకు బిడ్డల్ని తీసుకుని రండి, గొప్పవారిని చేయమని ఆయన నిన్ను బ్రతిమలాడుతుండగా సమస్త విధములైనటువంటి ప్రవణ ఇరుకుల నుండి ఇబ్బంది ఇబ్బందుల నుండి తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, అప్పుల బాధలో ఉన్న వారికి విడుదల కలుగునుగాక. అవమానకరమైనటువంటి స్థితిలో ఉన్న ప్రతి బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి హృదయముని యందు ధైర్యముగా నిలబడగలిగినటువంటి శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి. గర్భాలు లేనటువంటి బిడ్డలకి ప్రవణన వివాహాలే కొన్ని సంవత్సరం నుండి సంతాన భాగ్యము లేనటువంటి బిడ్డలకి సంతాన భాగ్యము కలుగునుగాక. వివాహ సంబంధాలు ఆలస్యం అవుతున్నాయని బాధపడుతున్న ప్రతి బిడ్డల జీవితంలో నూతన కార్యములు జరుగునుగాక. ఉద్యోగ నిమిత్తమైన, చదువు నిమిత్తమైన పరీక్షలు రాసిన బిడ్డల జీవితంలో కార్యములు జరుగునుగాక. అయా నాన్న న్యాయపరమైనటువంటి ప్రమాణమైన ఇదిగో పనుల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్న బిడ్డలు ప్రవణ జీవితంలో న్యాయకరమైన తీర్పు వచ్చి బిడ్డల జీవితంలో రావాల్సినటువంటి ప్రతి సహాయాన్ని నీవే అనుగ్రహించి నడిపించి కాపాడమని, ఇదిన దేవులతో నింపి నడిపించమని, సర్వ సమృద్ధిలోకి నడిపించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.